జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై జై భారత్.
ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా నేను వివి లక్ష్మీనారాయణ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఒక మార్పు తీసుకొచ్చే ఉద్దేశంతో ప్రజాస్వామ్యం ఎప్పుడైతే ప్రమాదంలో ఉందో దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది అన్న ఒక రెస్పాన్సిబిలిటీతో, బాధ్యతతో జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించి ఈరోజు సుమారుగా మా అభ్యర్థులు 100 మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామినేషన్లు గత 18వ తారీఖు నుంచి ఈ రోజు వరకు నామినేషన్ దాఖలు చేస్తున్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని ఒక ఉత్తమ నియోజకవర్గంగా మార్చడానికి మన ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన అనేకమైన విధి విధానాలను అసెంబ్లీలో ప్రశ్నించడానికి జై భారత్ నేషనల్ పార్టీ తరపున నేను అభ్యర్థిగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మనకు ప్రత్యేక హోదా రాలేదు, విభజన హామీలు పూర్తి అవ్వలేదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది, వైజాగ్ రైల్వే జోన్ను అడ్డగోలుగా విభజించారు, అనేక భూ కబ్జాలు, రాష్ట్రం 11 లక్షల కోట్ల అప్పులతో మునిగిపోతున్న ఈ రాష్ట్రాన్ని ఏదో విధంగా దీన్ని బయటికి తీసుకురావాలి. విద్యార్థులకు ఉద్యోగాలు లేవు, చదువుకుంటున్నారు కానీ వాళ్ళందరూ చాలామంది నిరుద్యోగులుగా ఉంటున్నారు, లేకుంటే రాష్ట్రం దాటి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇంకొక ప్రధానమైన సమస్య, రాష్ట్రాన్ని విశాఖపట్నాన్ని పీడిస్తున్న సమస్య, చాలా ప్రమాదకరమైన సమస్య ఏదైనా ఉందంటే అది గంజాయి డ్రగ్స్. మొన్నటికి మొన్న 25 టన్నుల డ్రగ్స్ మనకు వైజాగ్ పోర్ట్ ట్రస్ట్లో పట్టుబడబడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుంది, దీని వెనకాల ఎవరున్నారన్నది బయటికి తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది. ఎంతోమంది తల్లులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, వాళ్ళు ఈ విధంగా వ్యసనాలకు బలి అయిపోతున్నారని వాళ్ళందరూ కూడా చాలా దుఃఖం వ్యక్తం చేస్తున్నారు. వారందరికీ భరోసాగా ఉంటాను అని నేను ఇక్కడ నిలబడడం జరిగింది. కేవలం ఉత్తర నియోజకవర్గమే కాదు, మొత్తం విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్నే మనము డ్రగ్స్ ముక్త ఆంధ్రప్రదేశ్ చేయాలన్నది మా ప్రగాఢమైన సంకల్పం. ఎందుకంటే ఒక జనరేషన్ని కాపాడుకోకుంటే రాష్ట్రం ఇంకొక 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ సంకల్పంతో జై భారత్ నేషనల్ పార్టీ ముందుకు వెళుతుంది. ప్రస్తుతం మనం ఎవరికి ఓటు వేసినా కూడా అది ఫైనల్గా కేంద్రంలో ఉన్న బీజేపీకే వెళుతుందని చెప్తాను. ఏ పార్టీకైనా వేయండి, ఎందుకంటే 3 పార్టీలు పొత్తుతో ఉన్నాయి, ఇంకొక పార్టీ వాళ్ళ కనుసన్నలతో పనిచేస్తోంది. అందువల్ల మన ప్రత్యేక గొంతుక వినపడాలంటే ఈ రాష్ట్రంలో మనకున్న హక్కులను, మనకు జరుగుతున్న అన్యాయాలను పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ ధైర్యంగా అడిగే ఒకే ఒక్క పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీ గొంతుకగా నేను ఉంటాను.
ఎందుకంటే మీరు ఇతరులను ఎన్నుకుంటే వాళ్ళు పార్టీ గొంతుకలను వినిపిస్తారు. జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులను ఎన్నుకుంటే ప్రజా గొంతుకలను అసెంబ్లీలోను పార్లమెంట్లోను వినిపించే అద్భుతమైన శక్తి, ఆత్మవిశ్వాసం, ఆత్మ సంకల్పం జై భారత్ నేషనల్ పార్టీకి ఉందని తెలియజేస్తూ విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి మా జై భారత్ నేషనల్ పార్టీ, మా గుర్తు టార్చ్ లైట్, టార్చ్ లైట్ గుర్తు, టార్చ్ లైట్ దారి చూపిస్తుంది, చీకటిలో ఉన్న రాష్ట్రాన్ని వెలుగులోకి తీసుకువెడుతోందని కూడా నేను పత్రికా ముఖంగా, మా మీడియా మిత్రుల ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆలోచించండి, 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో టార్చ్ లైట్ గుర్తుకు వేయండి. జై భారత్ నేషనల్ పార్టీని గెలిపిస్తే మనల్ని మనం గెలిపించుకున్న వారవుతామని నేను ఓటర్ మహాశయులందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. టార్చ్ లైట్ గా మన ఓట్లు.
మీ అందరికీ తెలియజేస్తున్నాను, జై భారత్ నేషనల్ పార్టీ అన్నది జీరో బడ్జెట్ పాలిటిక్స్తో ముందుకు వస్తాం. అంటే ఎన్నికల సంఘం ఏదైతే పరిమితులు విధించిందో ఆ పరిమితులలో ఉంటూ ప్రజలకు ప్రజలతో మమేకమైతూ జై భారత్ నేషనల్ పార్టీ ముందుకు వెళుతోంది. కాబట్టి సుమారుగా మా అభ్యర్థులు 100 మందికి పైగా అభ్యర్థులు ఈరోజు నామినేషన్లు దాఖలు చేశారు. కాబట్టి మీ మీడియా ముఖంగా మీరు అందరికీ తెలియజేసుకుంటున్నాను, జై భారత్ నేషనల్ పార్టీని గెలిపించండి, మనల్ని మనం గెలిపించుకుందాం, మన గొంతుకలు మనం అసెంబ్లీలోను పార్లమెంట్లోను విందామని తెలియజేస్తున్నాం. టార్చ్ లైట్ గుర్తు మర్చిపోకండి. జై హింద్, జై భారత్.
జేడీ గారి నాయకత్వం.